జీహెచ్ఎంసీ రాజకీయం మరోసారి హీటెక్కింది. ఒకవైపు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు, మరోవైపు మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాస తీర్మానం వ్యవహారం కాకరేపుతోంది. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నిక దృష్ట్యా సమావేశంలో నగర పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించనున్నారు. జీహెచ్ఎంసీ రాజకీయం మరోసారి హీటెక్కింది. ఒకవైపు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు, మరోవైపు మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాస తీర్మాన వ్యవహారం కాకరేపుతోంది. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నిక దృష్ట్యా సమావేశంలో నగర పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించనున్నారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని సమాచారం మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. సవీన్, చెప్పండి.
ఈ నెల 25వ తేదీన జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎట్లాంటి వ్యూహం, ఎంతమంది అభ్యర్థులను పోటీకి నిలపాలి?
తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. దీనికి సంబంధించి బీఆర్ఎస్ కార్పొరేటర్లు వ్యవహరించాల్సిన తీరుపై దిశానిర్దేశం తలసాని శ్రీనివాస్ యాదవ్ చేశారు. ముఖ్యంగా జిహెచ్ఎంసీలో మేయర్, డిప్యూటీ మేయర్ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి పార్టీ మారారు కాబట్టి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి వారిపై అవిశ్వాసం పెట్టాలనే డిమాండ్ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ల నుంచి వినిపిస్తోంది. గతంలోనే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసంలో కేటీఆర్ తో పాటు గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు భేటీ అయ్యారు. ఫిబ్రవరి 10వ తేదీతో 4 సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి 4 సంవత్సరాలు పూర్తయిన తర్వాతనే మేయర్, డిప్యూటీ మేయర్ పై అవిశ్వాసం పెట్టే విధంగా గతంలో రాష్ట్ర ప్రభుత్వం చట్టం తీసుకువచ్చింది. దాని ప్రకారం ఈ ఫిబ్రవరి 10వ తేదీ పూర్తయింది కాబట్టి మేయర్, డిప్యూటీ మేయర్ పై అవిశ్వాస తీర్మానం పైన చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తోంది. ముఖ్యంగా మొత్తం జిహెచ్ఎంసీలో 146 మంది సభ్యులు ఉండగా బీఆర్ఎస్ పార్టీకి 42 మంది కార్పొరేటర్లు, 29 మంది ఎక్స్ట్రా సభ్యులు ఉన్నారు. ఇంకా మరో 27 మంది సభ్యులు బీఆర్ఎస్ పార్టీకి అవసరం ఉన్నారు. ఎందుకంటే మేయర్, డిప్యూటీ మేయర్ పై అవిశ్వాస తీర్మానం ఇవ్వాలంటే ఇంకొక 27 మంది సభ్యులు అవసరం ఉన్నారు. ఏ రాజకీయ పార్టీ అంటే ఎంఐఎం సపోర్ట్ తీసుకోవాలా లేకపోతే బీజేపీ సపోర్ట్ తీసుకోవాలా, రాజకీయంగా ఏ విధంగా ముందుకు వెళ్లాలనే దానిపైన బీఆర్ఎస్ పార్టీ లెక్కలు వేస్తోంది. ఇప్పటికే మేయర్, డిప్యూటీ మేయర్ పై అవిశ్వాస తీర్మానంపై BRS party working president KTR కూడా క్లారిటీ ఇచ్చారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటామంటూ కేటీఆర్ స్పష్టం చేసిన నేపథ్యంలో ఇప్పుడైతే 25వ తేదీన జీహెచ్ఎంసీలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహంతో పాటు ప్రధానంగా జీహెచ్ఎంసీలో ఉన్నటువంటి సమస్యలు, ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలపైన ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. కొద్దిసేపటి క్రితం సమావేశం కూడా ముగిసింది. ప్రధానంగా జీహెచ్ఎంసీలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతంతో పాటు జీహెచ్ఎంసీలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు
బీఆర్ఎస్ పార్టీ చేపట్టాల్సిన జాగ్రత్తలు, చర్యలు వారికి దిశానిర్దేశం చేస్తూ ఈ సమావేశం జరిగినట్లుగా తెలుస్తోంది.
Thank you Saveen.